ఆఖర్లో రవి భిష్ణోయ్ 2 బౌండరీలు బాదడంతో ఆట మొత్తం భారత్ చేతిలోకి వచ్చింది. అయితే తిలక్ వర్మ సూపర్ డూపర్ పోరాటానికి రవి భిష్ణోయ్ ఆఖర్లో కొట్టిన 2 బౌండరీలు జీవం పోసాయని చెప్పొచ్చు. ఎందుకంటే రవి భిష్ణోయ్ కూడా అక్కడ అవుట్ అయిపోతే ఇక భారత జట్టు ఓటమి పాలైపోయినట్టే. ఈ క్రమంలో తన 2 బౌండరీల విషయంలో మొత్తం ఒక్కసారిగా భారత జట్టు హైలైట్ చేసేసింది రవి బిష్ణోయ్ని. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడిన రవి భిష్ణోయ్ ఏమన్నాడంటే, నేను మ్యాచ్ మొదలయ్యే ముందు నేను ఒక రీల్ పోస్ట్ చేశాను ఫేస్బుక్లో. అదేంటంటే, ఎందుకు ఎప్పుడు బ్యాటర్స్కే అంతా ఆనందం ఉండాలా, why do batters should have all the fun అని నేను బ్యాట్మెన్గా ఉన్నట్టు ఒక ఫోటో పెట్టాను. అది నా విషయంలోనే ఈరోజు జరుగుతుందని అనుకోలేదు. అయితే మ్యాచ్ బాగానే నడుస్తోంది, ఇంక ప్రెషర్ పెరిగిపోతుంది అనుకున్న సమయంలో నేను బరిలోకి దిగాల్సి వచ్చింది. అప్పుడు నాకు తిలక్ వర్మ భయ్య ఒక్కటే మాట చెప్పాడు. అదేంటి అంటే, నువ్వు కరెక్ట్ లైన్ అండ్ లెంత్ చూసుకో, నువ్వు వాళ్ళు ఏ రకంగా ఫీల్డింగ్ పెట్టావో దానికి తగ్గట్టుగా ఆపోజిట్ డైరెక్షన్లో బాదడానికి ప్రయత్నించు అని అన్నాడు. అలాగే చేశాను. అయితే లియామ్ లివింగ్స్టోన్ బౌలింగ్ అనేది చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. ముఖ్యంగా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి బౌలింగ్ చేస్తున్నారు. వాళ్ళ బౌలింగ్లో బౌండరీలు బాదడం అంటే మామూలు విషయం కాదు. అయితే నేను వేరే చోట బంతిని కొడదాం అనుకున్నాను, కానీ అది కాస్త బౌండరీగా వెళ్ళిపోయింది. కానీ నేను నెట్స్లో బ్యాటింగ్ చాలా ప్రాక్టీస్ చేశాను. బహుశా అది నాకు కొంతగా ఉపయోగపడిందేమో అనిపించింది. ఇక నుంచి బాగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలన్న విషయం స్పష్టంగా అర్థమైంది అంటూ తనదైన శైలిలో చెప్పుకొచ్చాడు.